ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అభి వాళ్ళ ఇంటికి ఇంకా ఎవరో ఆడవాళ్ళు వస్తారు. ఇంకా జయంతిని మీ చిన్నబ్బాయికి మళ్ళీ పెళ్లి చేస్తారా, సంబంధాలు చూస్తున్నారా అని చెప్పి వాళ్ళు అడిగితే ఇంకా జయంతి ఇంకా సంబంధాలు ఏమీ చూడట్లేదమ్మా అని చెప్పి ఇంకా జయంతి అంటుంది. అప్పుడు అఖిల్ ఇంకా కోపంగా అసలు నాకు పెళ్ళి పెళ్ళం అవసరం లేదని చెప్పి ఇంకా అఖిల్ అనగానే ఆ మాట విని జయంతి, నందిని, శివాని వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా వచ్చిన వాళ్ళు నువ్వే నీ భార్యను వదిలేసావా లేకపోతే నీ భార్య నిన్ను వదిలేసిందా అని చెప్పి వాళ్ళు అనగానే ఇంకా వసు మీరు అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి అని చెప్పి ఇంకా వసు అనగానే ఇంకా వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతారు. అభి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి అఖిల్ అని అనగానే లేదన్నయ్య నాకు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. ఇంకా అప్పుడు వసు పెళ్లి చేసుకోకుండా జీవితాంతం ఇలాగే ఉండిపోతావా అఖిల్ అని అనగానే హారిక వల్ల నాకు పెళ్లి మీద విరక్తే పోయింది వదిన, నేను పెళ్లి చేసుకోను అని చెప్పి ఇంకా అఖిల్ అంటాడు. ఇంకా అఖిల్ మాటలకి ఇంకా జయంతికి ఇంకా గుండెపోటు వచ్చి ఇంకా ఒక్కసారిగా కింద పడిపోతుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.